హాయ్ అండి, ఈరోజు వచ్చేసి మీకు ఇలా డిజైనర్ హ్యాండ్ ప్లస్ మీకు చెస్ట్ లూజ్ని బేస్ చేసుకొని బ్లౌజ్ కటింగ్ అనేది ఈజీ పద్ధతిలో చెప్పబోతున్నాను. చూడండి, బ్లౌజ్ కుట్టిన తర్వాత ఇలా ఉందన్నమాట. మనం కట్ చేసే విధానాన్ని బట్టే మనకు బ్లౌజింగ్ అనేది ఫిట్టింగ్ అనేది వస్తుందండి. లేదు అంటే ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా రాదనమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో ఇక్కడ పఫ్ కూడా. అండ్ మీరు వీడియో ఎండింగ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. స్కిప్ చేశారు అంటే మీకు అర్థం కాదు. అండ్ మన ఛానల్ ఫాలో అయ్యే ప్రతి ఒక్కరూ ఒక్క చిన్న లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేసేద్దాం. బిగినర్స్ అయితే ఫస్ట్ మనం లైనింగ్ ఎలా అంటే మన సైడ్ వచ్చేసి ఓపెన్ అనేది మనకు ఆపోజిట్లో ఉండాలి, క్లోజింగ్ అనేది మన వైపు పెట్టుకోవాలి. తర్వాత కింద ఎడ్జెస్ అనేది సమానంగా ఉండడం కోసం ఒక లైన్ మార్క్ చేసేసుకొని కట్ చేసేస్తున్నాను. చూడండి, చాలా ఈజీ పద్ధతిలో చెప్తాను, మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఈజీగా అర్థమవుతుంది. అండ్ తర్వాత ఒక హాఫ్ ఇంచుతోని మళ్ళీ మార్క్ చేసుకున్నాను, ఎందుకంటే అది ఖర్చు కోసం. తర్వాత బ్లౌజ్ హైట్ చూసుకుంటున్నాను. మనకి కింద టక్స్ దగ్గర నుండి అంటే బ్యాక్ టక్స్ దగ్గర నుండి షోల్డర్ పైన వరకు ఒక మార్క్ చేసుకొని ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేశాను చూడండి. ఇది ఖర్చు కోసము. మీరు క్లియర్గా చూడండి, మీరు ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఎక్కడైనా డౌట్ వచ్చిందనుకోండి మళ్ళీ ముందుకు పెట్టుకొని వీడియో చూడండి, ఈజీగా అర్థమవుతుంది. తర్వాత ఇవి రెండు ఖర్చు లైన్ ఒకటి, మార్జిన్ లైన్ ఒకటి, రెండు మార్క్ చేసుకున్నాను లైన్స్. తర్వాత వచ్చేసి మనము హైట్ అయితే ఇక్కడ చూసాం కదా, కరెక్ట్గా ఉందా లేదా కూడా చూడండి. ఒకవేళ కొంతమంది ఎల్ స్కేల్ యూజ్ చేయరు కదా, ఎల్ స్కేల్ యూజ్ చేయని వాళ్ళు ఈ విధంగా చూడండి. చూడండి చిన్న డిఫరెన్స్ అయితే వచ్చింది. ఇలా కూడా రావద్దు అనమాట. ఇలా వచ్చినప్పుడు మనకి మెజర్మెంట్స్లో తేడా వస్తుంది. కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోవాలి ఏదైనా కూడా. మనం చిన్నదే పావించి అంటాం కానీ అది మనకి కుట్టేటప్పుడు పావించి అరించి కూడా తేడా వస్తుంది అనమాట. ఇవి మెయిన్గా గమనించవలసిన విషయాలు. అండ్ ఇప్పుడు మనం చెస్ట్ లూజ్ అనేది తీసుకోవాలి. మనకిచ్చిన సైజ్ బ్లౌజ్ ఎలాంటిదైనా, బోట్ నెక్ అయినా, ప్రిన్సెస్ కట్ అయినా, హై నెక్ అయినా, డీప్ నెక్ అయినా, ఏ విధంగా ఎలాంటి బ్లౌజ్ ఇచ్చినా కూడా ఈ విధంగా సంక కింది భాగంలో నుండి చెస్ట్ లూజ్ అనేది తీసుకోండి. అప్పుడు కరెక్ట్గా వస్తుంది అనమాట. ఎంత వచ్చింది మనకి? 18 ఇంచెస్ వచ్చింది. 18 ఇంచెస్ అంటే ఒక సైడ్ 18 ఇంచెస్, ఇంకొక సైడ్ 18, మొత్తం ఎంత 36. అంటే ఈ చెస్ట్ లూజ్, ఈ బ్లౌజ్ చెస్ట్లో వచ్చేసి 36 అనమాట. మనం బ్లౌజ్ అయినా డ్రెస్ అయినా ఏదైనా కూడా చెస్ట్ మెజర్మెంట్స్తోనే మనం తీసుకుంటాం అనమాట. ఇప్పుడు ఇది సైజు 36. 36 అంటే మనం దాన్ని 4తో డివైడ్ చేస్తే ఎంత వస్తుంది? 9 వస్తుంది. ఆ 9 దగ్గరకు ఒక మార్క్ చేసుకొని 2 ఇంచెస్ దగ్గరికి ఎక్స్ట్రా మార్క్ చేస్తాను. తర్వాత స్ట్రైట్గా లైన్స్ మార్క్ చేసుకోండి. తర్వాత ఈ బ్లౌజ్కి వచ్చేసి 36 అంటే ఎంత వస్తుందో చూడండి. మనకి షోల్డరు 36 కాబట్టి 36ని బేస్ చేసుకొని మనం చెస్ట్ ఈ షోల్డర్ అనేది తీసుకోవాలి. నేనైతే 5.5 పెడుతున్నాను చూడండి. 36కి 5.5 కరెక్ట్గా సరిపోతుంది. అండ్ ఇక్కడ కూడా 5.5 పెట్టేసేయండి. ఈ ఆర్మ్ డౌన్ అనేది 6 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేస్తున్నాను. ఆర్మ్ డౌన్ అనేది అందరికీ ఒకేలాగా ఉండదండి. అది వచ్చేసి మనం చెస్ట్ లూజ్ని బేస్ చేసుకొని ఉంటుంది. అది ఎలా అనేది చూపిస్తాను మీకు క్లియర్గా చూడండి. ఇక్కడ 6 6 దగ్గర మార్క్ చేసాం కదా, ఇది ఇలా స్కేల్తోని ఎల్ షేప్ డ్రా చేసేసుకోండి. తర్వాత వచ్చేసి ఇక్కడ 1.25 దగ్గర మార్క్ చేయండి. చేసేసి ఇక్కడ రౌండ్ అనేది తీసుకోండి. రౌండ్ అనేది తీసుకున్న తర్వాత మనము ఆర్మ్ లూజ్ అనేది ఎంత ఉందో ఒకసారి బ్లౌజ్లో చూసుకొని ఆర్మ్ లూజ్ కరెక్ట్గా మ్యాచ్ అయిందా లేదా ఇలా టేప్ని ఇలా పెట్టేసుకుంటూ చూడండి. కరెక్ట్గా ఒక పావు ఇంచ్ అయితే ఎక్స్ట్రా వచ్చిందండి. ఆ పావు ఇంచ్ అనేది అంటే ఒక లైన్ అలా ఇలా కొంచెం ఇలా అనేసేయండి, ఈజీగా వచ్చేస్తుంది. మనకి కుట్లలోకి వెళ్ళిపోతుందండి, కుట్టేటప్పుడు మేనేజ్ అయిపోతుంది అనమాట అది. లేదు ఇంకొంచెం ఎక్కువ వచ్చింది అంటే మాత్రం పైన ఒక కిందకు జరిపేసేయాలి మనం, అంటే లైన్ మార్క్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ షోల్డర్ దగ్గర ఎలా అంటే నేను బ్లౌజ్ సైజర్ మెజర్మెంట్ బ్లౌజ్తోని షోల్డర్ పెట్టేసుకున్నాను, మిగిలింది నెక్ మార్క్ చేసుకుంటున్నాను. అంటే 3 inches neck shoulder, 2.5 neck. And ఇక్కడ మనకి బ్లౌజ్ నెక్ చూడాలంటే ఇక్కడ కింద కప్పు పెట్టేసుకోండి. ఈ మార్జిన్ దగ్గర నుండి కరెక్ట్గా పెట్టేసుకొని ఒక పావించి ఖర్చుకు మార్క్ చేసుకోండి. మనం ఇలా పెట్టుకున్నా కూడా మనకి బ్యాక్ నెక్ అనేది వస్తుంది. ఇప్పుడు ఇక్కడ 2.5 పెట్టాం కదా, దానికి ఒక పావించి కలిపి 2.75 కింద మార్క్ చేసుకొని లైన్ మార్క్ చేసుకోండి. ఇక్కడ కొంచెం రౌండ్ షేప్ రావాలి కాబట్టి కొంచెం ఎక్స్ట్రా తీసుకున్నాం. అండ్ తర్వాత ఇప్పుడు ఒకసారి నడుము లూజ్ చూసుకోండి. నడుము లూజ్ ఎక్కువగా చూసుకోవాల్సిన అవసరం లేదు. నడుము లూజ్ బేస్ చేసుకుని మాత్రం బ్లౌజులు కట్ చేశారనుకోండి కొన్ని కొన్ని చెడిపోయే అవకాశం ఉంటుందండి. కాబట్టి మీరు మిడిల్ చెస్ట్ తీసుకొని బ్లౌజ్ కట్ చేశారు అంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ నడుము లూజ్ ఎంత వచ్చింది అంటే 30 ఇంచెస్ వరకు వచ్చింది. మనం మళ్ళీ దాన్ని 4 భాగాలుగా చేయండి. 4 భాగాలుగా చేస్తే వచ్చిన ఒక భాగాన్ని మనం తీసుకోవాలి. అంటే నడుము లూజులో 4వ భాగాన్ని తీసుకోవాలి. ఎంత వచ్చింది అంటే 8.25 వచ్చిందనమాట. ఇప్పుడు 8.25 దగ్గరికి మార్క్ చేసుకోండి. దగ్గర దగ్గర 8, 8.25, 8 పెట్టుకున్నా సరిపోతుంది, మనకి కుట్లలో అడ్జస్ట్ అయిపోతుందండి. అంటే మనకి 30.5 వచ్చింది కాబట్టి 8.25 వచ్చిందనమాట. అండ్ ఇక్కడ మిడిల్లో ఫోల్డ్ చేసేసి అక్కడ ఒక మార్క్ చేసుకొని పైనకి డాట్ కోసం 4 ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకొని అటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ మార్క్ చేశాను. ఇక్కడ రౌండ్ అయితే తీస్తున్నాను అనమాట. ఒకసారి నెక్ రౌండ్ అనేది కరెక్ట్గా రావాలి కదా, ఈ విధంగా రౌండ్గా తీసేసుకొని ఇప్పుడైతే నెక్ కూడా కట్ చేసి అంటే బ్యాక్ పార్ట్ కట్ చేసేస్తాం. నేనైతే నెక్ కట్ చేయట్లేదు, ఇప్పుడు ఓన్లీ బ్యాక్ పార్ట్ కట్ చేస్తున్నాను చూడండి.
మనం ఏదైనా పర్ఫెక్ట్గా కట్ చేస్తేనే కరెక్ట్గా వస్తుందండి. మనము అండ్ ఖర్చు కూడా ఎక్కువ ఎక్కువ పెట్టేసుకున్నాం అనుకోండి, మనం కుట్టేటప్పుడు ఒక దగ్గర ఎక్కువ తక్కువ పట్టామనుకోండి అది లూజ్ రావడమో టైట్ రావడమో జరుగుతుంది. కాబట్టి ఒకటే లెవెల్లో ఖర్చు అనేది తీసుకున్నాం అనుకోండి, మనకు ఒక ఐడియా అనేది వస్తుంది. ఫస్ట్ కుట్టేటప్పుడు కొంచెం అటు ఇటు అయినా కూడా ఒక రెండు బ్లౌజులు కుట్టిన తర్వాత ఆటోమేటిక్గా మనం ఎంత ఖర్చుతో కుట్టుకోవాలనేది మనకు ఒక ఐడియా అనేది వస్తుంది. అప్పుడు మనం అది ఫాలో అవుతే అయిపోతుంది. ఇప్పుడు వచ్చేసి నేనైతే ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తున్నాను. అయితే హ్యాండ్స్ అనేది కట్ చేయట్లేదు. మనము మెయిన్గా గుర్తుంచుకోవాల్సింది బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత దానికి ఆపోజిట్లో హ్యాండ్స్ కట్ చేయాలి. కానీ హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు ఏంటంటే మనకి లైనింగ్ అనేది సరిపోలేదనమాట. అండ్ ఎందుకంటే పఫ్ హ్యాండ్స్ కాబట్టి, డిజైన్ హ్యాండ్స్ కాబట్టి నేను తర్వాత కట్ చేస్తాను, అది కూడా చూపిస్తాను వీడియో ఎండింగ్లో. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ అనేది మనకి ఎక్కడ వస్తుంది అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ కోసం ఇలా మార్క్ చేసేసుకోవాలి. ఇంక ఇప్పుడు సేమ్ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా ఇక్కడ అడ్జస్ట్ చేసుకొని పెట్టేస్తున్నాను. మీరు పర్ఫెక్ట్గా మనకి క్రాస్ అనేది రావాలి అంటే నేను ఇంతకుముందు లాస్ట్ వీడియోస్లో చెప్పాను కదా, ఈ కోరాస్ దగ్గర చూడండి మనకి ఈ ఎడ్జ్ అనేది అండ్ షోల్డర్ దగ్గర ఈ కార్నర్ అనేది సమానంగా వచ్చినప్పుడే మనకి ఫుల్ క్రాస్ అనేది వస్తుంది ఫ్రంట్ పార్ట్. అలా చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. తర్వాత బ్యాక్ పార్ట్ ఎలా ఉందో యాజ్ ఈజ్గా అలా మార్క్ చేసుకోండి. ఓన్లీ ఫ్రంట్ మనకి నెక్ కోసం, నెక్ సైడ్ మాత్రం అంటే ఉక్స్ బెల్ట్ కాజా బెల్ట్ మాత్రం ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాం. మిగతా అంతా కూడా యాజ్ ఈజ్గా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్క్ చేసేస్తున్నాం చూడండి.
ఇప్పుడు ఇలా సేమ్ టు సేమ్ మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక పావు ఇంచ్ మాత్రమే పెంచేసుకొని ఇప్పుడు వచ్చేసి మనము బ్యాక్ పార్ట్ అనేది తీసేసుకోవాలి. అయితే ఫస్ట్ అయితే మనం ఫ్రంట్ నెక్ అనేది మార్క్ చేసుకోవాలి. మీరు టేప్తో మెజర్మెంట్స్ తీసుకున్నా ఓకే, లేదు అంటే బ్లౌజ్తోనే ఇలా తీసుకున్నా ఓకే అనమాట. అయితే ఈ విధంగా చూడండి, ఇప్పుడు నేను ఫ్రంట్ నెక్ అనేది పెట్టుకున్న తర్వాత మనకి ఫ్రంట్ లెంత్ అనేది చూసుకోవాలి. ఇక్కడ షోల్డర్ దగ్గర నుండి మెయిన్ టక్స్ వరకు ఎంత ఉందో చూసుకొని ఒక పావు ఇంచు లేదా ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేసుకోండి. ఇప్పుడైతే నేను డాట్ దగ్గర ఒక పాయింట్ పెట్టుకున్నాను, కింద లెంత్ దగ్గర ఒక మార్క్ చేసుకున్నాను. తర్వాత ఇక్కడ ఎల్ స్కేల్ అంటే ఎల్ స్కేల్ ఉంటే ఓకే, లేదంటే ఇలా ఎల్ షేప్ అయితే డ్రా చేయండి. ఎందుకంటే మనం సంక దగ్గర లోతు తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది బిగినర్స్కి. ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ కిందకి మార్క్ చేసుకొని ఈ విధంగా బాక్స్లోనే లోతు అనేది తీసేయండి, ఈజీగా వస్తుంది అనమాట. కొంతమందికి అంటే బిగినర్స్కి తెలియదు కదా ఎంత పెట్టుకోవాలి ఏంటనేది, లోతు ఎక్కడ నుండి ఎక్కడ వరకు తీసుకోవాలి అనేది కూడా తెలియదు. మనం ఇక్కడ పైనుండి తీసుకున్నాం అనుకోండి మనకి సంకలో పట్టేసినట్టు అవుతుంది, కాబట్టి అక్కడ మాత్రమే తీసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ మనం నెక్ కొలుచుకున్నాం కదా, ఇప్పుడు ఇక్కడ మార్క్ చేసుకొని ఇలా రౌండ్ షేప్ ఇచ్చేసేయండి. అండ్ కింద కూడా ఈ లెంత్ దగ్గర ఒక మార్కు, ఇక్కడ డాట్ దగ్గర ఒక మార్క్ పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఉక్స్ బెల్ట్ హైట్ అనేది చూసుకోవాలి. ఇప్పుడు మనము ఉక్స్ బెల్ట్ హైట్ చూసుకునే ముందు ఇప్పుడు ఫ్రంట్ లెంత్ పెట్టుకున్నాం కదా, అక్కడ నుండి 1.5 ఇంచుకు పైనకి మార్క్ చేసుకున్నా వస్తుంది. లేదా మీరు hooks belt height shape belt joint వరకు మార్క్ చేసుకొని అక్కడ నుండి ఒక 1 ఇంచు కిందికి మార్క్ చేసుకున్నా వచ్చేస్తుంది. తర్వాత మెయిన్ డాట్ కోసం అయితే 2.5 ఇంచ్ దగ్గర ఒక మార్క్ చేసుకొని డాట్కి డాట్కి మధ్య 1 ఇంచు 1 ఇంచు గ్యాప్ పెట్టేసుకోవాలి. అండ్ పైన లెంత్ వచ్చేసి డాట్ లెంత్ ఆల్రెడీ మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ వరకు ఇలా కర్వ్ అనేది తీసేసేయండి. అండ్ ఇక్కడ సైడ్ జాయింట్ సైడ్ ఒక పావు ఇంచు ఇక్కడ మార్క్ చేసుకున్నాను పైన ఖర్చు కోసం. తర్వాత ఈ షేప్ బెల్ట్ వరకు ఒక మార్క్ చేసుకొని కిందికి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఇలా మార్క్ చేసుకున్న తర్వాత వీటిని అయితే ఇలా కర్వ్ అనేది అంటే మనం ఇలా కర్వ్ అనేది తీసేసుకోండి. తర్వాత ఇంతకుముందు మనం పాత బ్లౌజ్లో కట్ చేసినప్పుడు ఈ విధంగా 1 ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకునే వాళ్ళం కదా. అయితే కొంతమంది ఏంటంటే ఈ 1 ఇంచ్ అయితే తీసుకుంటున్నాము, ఉక్స్ బెల్ట్ కాజా బెల్ట్కి మధ్యలో గ్యాప్ రాకుండా ఉండడం కోసం తీసుకుంటాము అని చెప్పేసి అనుకుంటారు. కానీ అలా ఏం కాదండి, క్రాస్ కట్ బ్లౌజ్ ఖచ్చితంగా ఉక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి మధ్యలో గ్యాప్ అనేది వస్తుంది. గ్యాప్ రాకుండా ఏ బ్లౌజు ఉండదు. ఓన్లీ మనకి స్ట్రైట్ కట్, బోట్ నెక్ ఇలాంటివి కాకుండా క్రాస్ కట్ బ్లౌజ్కి ఖచ్చితంగా ఎంతో కొంత కనీసం ఒక హాఫ్ ఇంచ్ అయినా కూడా డిఫరెన్స్ అనేది వస్తుందండి. మీరు బాగా గమనించండి, మనం ఇక్కడ ఎక్కువ తీసుకున్నా కూడా వస్తుంది. ఇలా ఎక్కువ తీసుకోవడం వల్ల నష్టమే అండి. మనం ఇప్పుడున్న కటింగ్ మెథడ్ల ప్రకారం అయితే నేను ఈ హాఫ్ ఇంచు 1 ఇంచ్ అయితే అస్సలు ఎక్స్ట్రా తీసుకోవట్లేదు. ఇది ఆల్రెడీ నేను ఒక 2 వీక్స్ బ్యాక్ కట్ చేసిన బ్లౌజ్ అనమాట. దీంట్లో మాత్రం తీసుకున్నాను. అయితే ఒకవేళ మీకు చూపిద్దాం దానికి దీనికి డిఫరెన్స్ అని చెప్పేసి ఈ విధంగా కట్ చేశాను. ఇది తీసుకోకపోయినా మీకు ఓకే అండి, కరెక్ట్గా వస్తుంది. కానీ స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఏంటంటే ఖర్చు అనేది సమానంగా తీసుకోవాలి. మనం హెచ్చు తగ్గులు తీసుకున్నాం అనుకోండి సమానంగా రాదనమాట ఫ్రంట్ బ్యాగ్ అనేది. లేదు అంటే మనకి ఇక్కడ 1 ఇంచ్ అస్సలు తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నేను కొత్త మెథడ్లో చెప్పిన విధానం అయితే అస్సలు ఈ 1 ఇంచ్ ఎక్స్ట్రా అయితే రానే రాదండి, అది ఒకసారి గమనించండి. అండ్ తర్వాత ఇక్కడ షేప్ బెల్ట్ కట్ చేస్తున్నాను, హ్యాండ్స్ అనేది లాస్ట్లో చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడ మనము ఖర్చుతో కలిపి నేను hooks belt side shape belt ఎంత తీసుకుంటున్నానో చూపిస్తాను. ఇక్కడ కొలిచి చూసుకోండి మీరు, షేప్ బెల్ట్ ఖర్చుతో కలిపి 3.5 అలా వచ్చేస్తుంది దాదాపు ఎవరికైనా కూడా. మనకి కుట్టగా 2.5 వస్తుందండి, అంటే అటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ పోతుంది కదా అలా. ఇక్కడ 3.5 దగ్గర ఒక మార్క్ చేసుకొని 3.5 నుండి ఒక 1 ఇంచ్ తగ్గించి 2.5 మార్క్ చేసుకున్నాను height. And side joint side మనకి 3 ఇంచులు పెట్టేసుకోవాలి. 3 ఇంచులు పెట్టుకుంటే మనం పైన కింద హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ పోతే మనకి 2 ఇంచులు అనేది వస్తుంది. ఈ విధంగా ఇది ఏ బ్లౌజ్కైనా కరెక్ట్గా సరిపోతుందండి. దాదాపు ఇది మీడియం సైజ్ టు పెద్ద సైజు వరకు కూడా సరిపోతుంది అనమాట. మరి ఎక్కువ పెట్టుకున్నా బాగుండదు. ఇప్పుడు వచ్చేసి నేను షాప్కి వచ్చిన తర్వాత హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నాను. అయితే డిజైన్ హ్యాండ్స్ అని చెప్పాను కదా, ఇక్కడ బార్డర్ ఎంత ఉందో చూస్తున్నాను. బార్డర్ ఎంత ఉందో దానికి పఫ్ ఎక్కువ పెట్టుకోవాలన్నమాట. అయితే నేను సపరేట్ సపరేట్ లైనింగ్ అయితే కట్ చేయట్లేదు, ఒకటే లైనింగ్ కట్ చేస్తున్నాను. చూడండి, కింద ఎడ్జెస్ అనే సమానం కోసం ఒక లైన్ మార్క్ చేశాను. తర్వాత హాఫ్ ఇంచు ఖర్చు కోసం సమానంగా కట్ చేసేసుకుందాము. ఇక్కడ ఎడ్జెస్ అన్ని సమానంగా ఉండాలి కదా. తర్వాత నేను నార్మల్గా అయితే మనము ఈ బార్డర్కి ఒక లైనింగ్ ప్లస్ పైన పఫ్కి ఒక లైనింగ్ పెట్టుకోవచ్చు. నేనైతే ఒకటే పెడుతున్నాను. హ్యాండ్ లెంత్ వచ్చేసి 6.5 దగ్గరకు మార్క్ చేస్తున్నాను. దాదాపు 7 అనుకోండి, ఒక హాఫ్ ఇంచు పైన మార్క్ చేశాను. ఇది స్ట్రైట్గా మార్క్ చేసుకొని లూజ్ వచ్చేసి 5.5 దగ్గరికి మార్క్ చేసేస్తున్నాను. చూడండి, ఇది నార్మల్ హ్యాండే అండి. డిజైన్ హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు ఏంటంటే మనము మెయిన్ క్లాత్ కట్ చేస్తాము. మెయిన్ క్లాత్ అనేది కింద బార్డర్ వస్తుంది, పైన ఏమో పఫ్ వస్తుంది. అది స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తానండి. ఇదైతే కటింగ్ అనమాట. కటింగ్లో నార్మల్ హ్యాండ్ అనమాట. ఇప్పుడు ఇక్కడ 3 ఇంచులు కిందికి డౌన్ చేశాను. ఇక్కడ 1 ఇంచ్ వరకు స్ట్రైట్గా మార్క్ చేసేసి ఈ 3 ఇంచుల డౌన్ వరకు ఇలా క్రాస్గా హ్యాండ్తోని తిప్పేశాను. ఇప్పుడు మనకి కరెక్ట్ హ్యాండ్ షేప్ అనేది వచ్చేసింది. ఇప్పుడు ఇక్కడ సైడ్కి ఏమో 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇక్కడ క్లాత్ లేదు, చిన్నగా జాయింట్ అనేది పడుతుంది. అండ్ చూడండి, ఇప్పుడు ఈ జాయింట్ కూడా నేను ఇక్కడ చూపిస్తాను మీకు. ఈ విధంగా మనకి జాయింట్ అనేది పట్టింది. తర్వాత వేసుకోవాలన్నమాట. ఈ విధంగా కింద బార్డర్ వస్తుంది, పైన పఫ్ వస్తుంది. ఇప్పుడు ఇది కూడా కట్ చేస్తాను చూడండి. ఈ బార్డర్ అనేది ఎక్కడ వరకు వస్తుంది, ఇక్కడ వరకు వస్తుంది. ఈ పైన ఉంది కదండి, ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి అక్కడ వరకు మార్క్ చేయండి. మార్క్ చేసి పైన ఏమో మనకి పఫ్ వస్తుంది అనమాట. ఆ పఫ్ అనేది కూడా 2 ఇంచెస్ 2 ఇంచెస్ మనం మార్క్ చేసుకొని అది కుచ్చులు అనేది పెట్టుకోవాలన్నమాట. చాలా ఈజీ. కుట్టేది కూడా నేను ఇంతకుముందు వేరే వీడియోస్లో చూపించాను, మన వ్లాగ్స్ ఛానల్స్లో కూడా ఉంటుంది, పొద్దు చందోలు లైఫ్ స్టైల్ వ్లాగ్స్లో కూడా ఒకసారి చూడండి. ఈ పఫ్ ఎలా కుట్టాలో అనేది. దానికి దీనికి బార్డర్ సపరేట్ కట్ చేసుకోవాలి, ఈ క్లాత్ సపరేట్ కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత స్టిచ్చింగ్ చేసుకోవాలన్నమాట. చాలా ఈజీగా ఉంటుంది, చాలా ట్రెండింగ్లో ఉన్న హ్యాండ్ డిజైన్ అనమాట. మీరు దీంట్లో స్టిచ్చింగ్ వీడియో లేదు అనుకుంటా, ఒకవేళ మీరు చూడాలనుకుంటే ఆ ఛానల్లో చూడండి, దాంట్లో పెట్టాను. అండ్ ఇప్పుడు బార్డర్ కట్ చేస్తున్నానండి. బార్డర్ కూడా కరెక్ట్గా మనం కట్ చేసుకున్న కాడికి ఎలా ఉందో చూసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఎక్కువనే కట్ చేస్తున్నాను, ఎందుకంటే కుట్టేటప్పుడు మళ్ళీ అటు ఇటు అవుతూ ఉంటుంది కదండి. బిగినర్స్ అయితే కొంచెం ఎక్కువనే ఫస్ట్ కట్ చేసుకోండి, అంటే క్లాత్ ఉంటే. లేదు అంటే మీరు సేమ్ అక్కడ వరకు కట్ చేసుకున్నా పర్లేదు. ఇదైతే ఫుల్గా క్లాత్ ఉంది కాబట్టి నేను ఇంత ఎక్స్ట్రా కట్ చేసేస్తున్నాను. కొంచెం ఈ క్లాత్ ఏంటంటే కొంచెం పోగులు పోతూ ఉంటాయండి ఈ క్లాత్కి, అందుకనే కొంచెం ఎక్కువనే కట్ చేసుకుంటే బెస్ట్. అండ్ ఇప్పుడు పైన ఏమో ఇది పఫ్ కోసం అనమాట. దీన్ని కూడా మనం ఇలా స్ట్రైట్గా కట్ చేసేసుకుంటున్నాము. స్ట్రైట్గా ఉన్నదాన్నే మనము 2 ఇంచులు 2 ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకొని 1 ఇంచు 1 ఇంచు గ్యాప్తోనే కుచ్చులు పెట్టేసుకొని మిగిలింది దాన్ని జాయింట్ చేసిన తర్వాత కట్ చేసేసుకోవాలి హ్యాండ్ షేప్ అనేది. అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. చూడండి మీకు చూపిస్తున్నాను, ఇది ఈ విధంగా వస్తుంది. పైన ఏమో పఫ్ వస్తుంది అనమాట. ఇదేంటంటే కుచ్చులు. ఓకేనా? వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వట్లేదు, లైక్స్ ఇవ్వండి ఫ్రెండ్స్.